అయితే చాలా మందికి రీళ్ళ పిచ్చి అనేది ఒకటి ఉంటుంది. పాపులర్ కావాలి, వ్యూస్ సంపాదించాలి, జనాలల్లో బాగా ఆదరణ పొందాలని చెప్పి లేని ఈకమతులు అన్నీ పడుతుంటారు. మరి ఎందుకోసానికని అట్లా చేస్తారో ఏమో తెలియదు కానీ మనల్ని మాత్రం ఆగం చెయ్య చూస్తుంటారు. అయితే ఒక అక్కకు ఉన్నట్టుండి శివుని మీద ఎనలేని ప్రేమ, అభిమానము, భయం, భక్తి కూడా వచ్చింది. ఇంకా అంతనే కాదు, ఇంకా పూజ చేసే క్రమంలో ఈడియోను విడుదల చేయాలనుకుని సోషల్ మీడియాలో పెట్టాలని చూస్తే ఏమైందో తెలిసినా చూడుండ్రి.
చాలా మందికి ఈ మధ్యకాలంలో పాపులర్ కావాలని, వ్యూస్ను సంపాదించాలని, నేను సెలబ్రిటీ స్టేటస్ను పొందాలని చెప్పి వైరల్ గానికే తిక్క తిక్క తల తిక్క పనులన్నీ ఎక్కడ చెయ్యకూడని అన్ని చేస్తుంటారు. దేవునితో కూడా పరాశకాలు ఆడుతుంటారు. కానీ దేవుడు మన లెక్క కామన్ మనిషి కాదు కదా, దవడ మీదకించి ఎట్లా సరసాలను సరిసినట్టే చేస్తుంటాడు, మళ్ళీ సప్పుడు దాకుంటాడు. ఇక ఇప్పుడు ఎందుకయ్యా ఈ ముచ్చట చెప్తున్నా అంటే, ఇక ఈ అక్క శివుని దగ్గర, శివలింగం దగ్గర ఏదో పెద్ద పరమ భక్తురాలి లెక్కన ఏదో వీడియో చెయ్య చూసింది. మరి ఏమైందో ఒక్కపారి చూడుండ్రి. తమ్ముడు జర ఒక్కసారి అక్క పర్ఫార్మెన్స్ వీడియో ఇడిసిన అన్న. అబ్బరే బిడ్డ, చూసిరా ఎట్లా బొర్లుకుంటా నీళ్ళలా పడ్డదో. రీల్స్ల పిచ్చి కోసము ఇప్పుడు నీకు పానాలకు ఏం ప్రమాదం కాలేదు కాబట్టి సరిపోయింది, నిమ్మతంగా బయటకు వచ్చుంటావు. అదే ఒక ఆల జరగరాంది ఏమన్నా అయ్యి ఉంటే కూరకొచ్చిందా బువ్వకొచ్చిందా అని చెప్పి గడ్డి వేట పట్టినరు. ఇప్పుడు ఈ అక్క చెప్తున్నటువంటి రీళ్ళ ముచ్చట్లల్లా నీళ్ళ పడ్డ పంచాయతీలల్లా.